Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు జూలై 12, 2025కు సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద అయితే. ఏ చాలా రోజులకు వచ్చినావు ఎల్కూరు పాండు, ఎట్లున్నా రేటు ఇవి?
1.80.
1.80 అడుగుతున్నారు ఎవరన్నా?
అడుగుతున్నారు, 1.65 అడుగుతున్నారు.
1.65 అడుగుతుండ్రు. నువ్వెంతలో ఉన్నావు?
1.75 నేను లాస్ట్ చెప్తాను.
1.75 అయితే ఇస్తావు. పోతాయా పని?
పని గ్యారంటీ.
ఊరేది నీది?
ఎల్కూరు.
ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పాండేనా నీ పేరు?
ఎల్కూరు లీలపాండు.
ఎల్కూర్ నీలపాండు. నెంబర్ చెప్పు సార్ నీది.
96 40 71 39 33.
96 40 71 39 33. సేల్ కాకుంటే పని అయితే కట్టి చూపిస్తాడట.
పత్తి చేనులో పని అయిపోయా.
నీవేం వేసినా? నీవేం వేసినా?
నేను ఏం వేసలేను, ఏం వేసలేను.
ఏం వేసలేవా?
గుడ్డలు వేయలేవు 2 ఎకరాలున్నరా.
ఎన్ని పాల మీద ఉంటాయి నీవి?
6 6.
2 6 6. ఏముంటాయి రేటు వీటికి?
1,65,000.
1.65, 165 అడుగుతుండ్రు ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు?
40, 45 అడుగుతుండ్రు.
1.40, 1.45 అడుగుతుండ్రు. నువ్వెంతకున్నావు మళ్ళా?
నేను 60 పైన అయితే ఇస్తాను.
1.60 పైన అయితే ఇస్తావు. ఎన్ని జతలు తెచ్చినావు మొత్తం?
రెండు జతలే.
రెండు జతలు ఉన్నాయి మొత్తం మీద. ఈ జత ఎంత ఉంటుంది?
1.75 చెప్పిన.
1.75 చెప్పుకొని చెప్తున్నావు. ఇది కూడా 10-15 వేలు అటు ఇటు సూచిస్తావు. పని అయితే బాగోతాయి.
పని బాగా.
పెబ్బేరుకి చెందిన బాలస్వామి ఎప్పుడు ఒక 5-6 జతలు పట్టుకొస్తుంటాడు. నెంబర్ చెప్పు ఒకసారి నేను.
2 9 4
2 9 4
2 8 0 2 3 8 1.
2 8 0 2 3 8 1. సేల్ కాకుంటే ఈ బాలస్వామిని కాంటాక్ట్ చేయండి, వ్యాపారం చేస్తాడు. యా ఇద్దులా వేసినా పనులు ఇట్లా ఇవి ఇంకేసలేవా? ఎంత ఉన్నాయి మళ్ళీ? ఎంత వీను ఉన్నాయి ఇవి?
95 చెప్పిన.
95. వేసలేవా పనులు అయితే? పోయినా నా పని ఇట్లా అడప దడప కొట్టిండ్రు. అడిగిపోయిరు ఎవరైనా? ఎంత అడిగాను?
85.
85,000 అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
92 అయితే.
92,000 అయితే ఇస్తావు. పని అయితే అడప దడప కొట్టిండ్రు. యా ఊరు నీది?
చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు? రామకృష్ణ. నెంబర్ చెప్పు సార్. 99 51 70 93 24. సేల్ కాకుంటే ఈ పాల పాల కోడిదూలు కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. యా ఊరు?
మాది కొనకలు దిన్నె ఎమ్మునూరు దగ్గర, నందవరం మండలం,
పొన్నకల్, ఎమ్మిగనూరు దగ్గర, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఎట్లా ఉన్నాయి రేటు వీటికి?
ఇవి 2 10 చెప్తున్నాయి.
2,10,000 రేటు చెప్తావు. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళీ వచ్చి?
అడుగుతున్నారు కూడా.
ఎంత గిట్లా అడిగిరే?
1.60, 70, 1.60 కాడ ఉన్నాయి.
1.60 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
మన పట్ల వాళ్ళు కుదిరితే దగ్గరికి 1.70 కాటికి వెళ్ళాలని.
1.70 కాడికైతే ఇచ్చిపోతావు. ఏం పేరు నీ పేరు?
గంధమయ్య. గంధమయ్య.
గంధమయ్య. పని అయితే ఏం ఫికర్ లేదు.
ఎట్టన కట్టుకోవచ్చు రైతే.
వ్యాపారమా రైతా? నెంబర్ చెప్పు సారే.
పెద్ద మంచి చిన్న ఆయన
పెద్ద మనిషివా? ఈయన మీ చిన్న ఆయన. ఏం పేరు నీ పేరు?
సుంకన్న
సుంకన్న. ఈయన రైతా అంటే వీళ్ళంతా ఇద్దరు వచ్చిండ్రు కలిసి మళ్ళా అన్నదమ్ములా.
కొడుకు అన్నదమ్ముల్లో.
నెంబర్ చెప్పండి మళ్ళా.
90 14 41 85 66.
90 14 41 85 66.
ఇంకోటి చెప్పు.
ఇంకా ఒకటే ఇంకేంది? ఎట్లా?
1.72 చెప్తే రెడీ.
1.72 అట. 1,72,000 చెప్తున్నారు.
చిన్నకే మన
చిన్న తిమ్మన్న. ఏం కావాలి నీకు?
ఫోన్ చేస్తారు రాను గిరుతో బాగానే కదా.
ఓ నీది ఫోన్లు పెట్టక ఎన్ని రోజులే కదా, నెలలే కొన్ని నెలలే.
ఇప్పుడు వస్తలేవు కానీ
మళ్ళీ అదే అంటున్నా, నీ వీడియోనే తీయాలి ఇంతవరకు, ఎప్పుడో పెట్టేటప్పుడు. ఇప్పుడు అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా?
అడుగుతారు 40, 40 లోపల.
ఎంత అడుగుతారు? 1.40, 40 లోపు అడుగుతుండ్రు. పోతాయా పని ఇట్లా బాగా?
పని పోకుండా పోతాయి.
ఆ ఊరేది మనది?
మల్దకల్లు రెడ్డి.
మల్దకల్, చిన్న తిమ్మన్న, జోగులాంబ గద్వాల్ జిల్లా. మళ్ళీ లాస్ట్ ఎంత ఇద్దాం అనుకున్నావు నువ్వు?
55, 56 వస్తుంది.
1.55, 1.56 వస్తే ఇడిచి పెడదాం అనుకుంటున్నావు. పనికైతే ఏం ఫికర్ లేదు. నెంబర్ ఇట్లా చెప్పు మళ్ళా.
6300 63 73 79.
6300637378. పొడుసుడు గిట్ల ఉందేమన్నా?
లేదు, తన్నది లేదు.
పొడుసుడు లేదు, తను లేదు. కడలు గిట్ల వేసినా అంత?
కడలు మలుస్తున్నాయి.
కడలు ఇంకా ఉన్నాయి. ఫండ్స్ మరి ఎవరికైనా అవసరం అయితే ఈ చిన్న తిమ్మన్న, మల్దకల్ చిన్న తిమ్మన్న కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే రెండు సేమ్ సైజు ఉన్నాయి, అన్నదమ్ముల వాళ్ళే. అమ్ముడు ఒకటే కాంటాక్ట్ చేయండి.
ఏం కావాలి మీ ఇద్దరు? తండ్రి కొడుకులా? నీవు తండ్రే, ఈయన తండ్రే? ఈయననే తండ్రే? ఏమన్నా నీవే ముసలిగైనావు? నీవే ముసలిగా అయినావు, సూర ఉన్నాడు. ఎట్లా రేటు?
185.
185, 1,85,000 అంట రేటు. బాగా చెప్తున్నాడు. మళ్ళా అడుగుతుండ్రు ఎవరన్నా వచ్చి?
అడిగాడు.
58 అడిగిరి.
1.50, 1.50 అడిగినారు.
150.
మీరే ఆడుకున్నారు మళ్ళా.
58 అడిగిరా.
మేము 75 మిల్లు.
1.75 మీద ఉన్నారు. జరగండి జరుగు. ఏ ఊరు నీది?
చిత్తనూరు.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. వీళ్ళిద్దరు తండ్రి కొడుకులు. తండ్రి కొడుకులు, మళ్ళీ మనవాడు కూడా వస్తాడు ఇక్కడికి. అంతా నలుగురు వస్తారు మొత్తం.
బండే బండి బండే బండి నాను మన్మడు బండే బండి.
బండ్లే అనుకున్నాడా? నెంబర్ చెప్పు ఒకసారి.
964.
సప్పకుండా ఏం పర్లేదా?
ఏం తప్పలేను.
ఇట్లా పర్లేదా? పర్లే 90
1,85,000.
1
ఇది ఒకటి ఇస్తుంది.
1,80,000 చెప్తే 1,00,000 రూపాయలు అడుగుతుండు రెండింటికి.
ఒకటే ఇస్తా. 1,85,000 చెప్పు.
నెంబర్ చెప్పు.
964
964
00 420
00 420 67.
67.
వ్యాపారం చేస్తాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకుంటున్నారు. బ్యాక్ సైడ్ ఎవరు? పాలవాయి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, పాలవాయి నుంచి వచ్చిండు. ఎంత ఉన్నాయి రేటు ఇవి? 1.60 అడుగుతుండ్రు ఎవరన్నా?
1.40, 38 వరకు 40 వరకు అడిగారు.
1.40, 1.38 వరకు అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
50 పైన వస్తే అనుకున్నాను.
1.50 వస్తే ఇద్దాం అనుకున్నావు. వ్యాపారం రైతా?
అయితే
రైతు. పేరేం పేరు? నరసింహన్ అంట. పని అయితే బాగోతాయంట. సేల్గా పూర్ణ ఫార్మ్సే. నెంబర్ చెప్పు ఒకసారి.
99665023.
9966502329. సేల్ కాకుంటే ఈ నరసింహన్ కాంటాక్ట్ చేయండి. పాలవాయి నరసింహన్ అంట. ఏ ఒకటి పట్టుకున్నావు? ఒకటి పోయిందా? జత అది పోయిందా? ఎట్లా ఇది మళ్ళా? 1.15 రేటు చెప్తున్నావు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 75,000 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
1,00,000 పైన వద్దిద్దాం అనుకుంటున్నావు. వేసిందా కడలు? 6 పళ్ళు ఉందా? 4 పళ్ళ కూడానే. ఏ పక్క పోతుంది ఇది? చేయాల రైట్ సైడ్ పోతుందంట. 6 పళ్ళ కూడా. ఏ ఊరినిది? దుద్యాల మండల్, కర్నూలు మండల్, దుద్యాల నుంచి వచ్చిండు. బాగోతుందా పని? ఏం పేరు అంటే నీ పేరు? మద్దిలేటి. నెంబర్ చెప్పు ఒకసారి. చెప్పనీకి రాదా నెంబర్? అయితే నాకు చెప్పనీకి రాదట. పక్కన పిల్లోడు కొట్టుకుంటున్నాడు నెంబర్ అయితే. చెప్పు.
87 82
8187826089. సేల్ కాకుంటే 4 పళ్ళ కూడా చేయాల, రైట్ సైడ్ పోతారంట. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ సేల్ కాకుంటే. నీవెట్లా ఇవి? ఎట్లా రేటు?
150.
1.50. యా ఊరు మనదే?
పచ్చర్ల.
పచ్చర్ల, రాజోలి మండల, పచ్చర్ల. ఎట్లా రేటు ఇవి? రేటు ఎట్లా అంటే
150.
అడిగిరు ఎవరన్నా మళ్ళా? 1,50,000 చెప్తున్నాడు చెప్పుకో అయితే.
పూర్ణ ఫార్మ్సా?
పూర్ణ ఫార్మ్స్. ఎంత అడుగుతుండ్రు మళ్ళా?
138 అడుగుతున్నారు.
1.38 వరకు అడుగుతుండ్రట. మీరు అడుగుతూ ఉన్నారు మళ్ళా?
145 వస్తే ఇస్తాం.
1.45 వస్తే ఇడిచి పెడదాం అనుకుంటున్నాడంట. పని బాగోతా? గ్యారంటీ? ఏం పేరు? సుధాకర్ అంటారు రైతు పేరు అయితే. ఎవరికైనా అవసరం అయితే మళ్ళీ పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు సార్.
70 951 34 897.
70951 34897. Pacharla, Rajoli mandal, Jogulamba Gadwal జిల్లా. ఎట్లా తూర్పు ఏవి ఎట్లా?
అవును సార్. 1,16,000 సార్.
1,16,000. వేసిన కడలు ఇట్లా అంతా ఎట్లా 1,16,000 అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అవును సార్.
ఎంత అడుగుతుండ్రు?
లక్ష కడుతున్నారు, లక్ష పైన.
లక్ష లోపల అడుగుతుండ్రు. మీరు ఎంతకైతే ఇద్దాం అనుకున్నారు మళ్ళా?
లక్ష పైన.
లక్షకు అంతో ఇంత కొద్దిగా కొసరేస్తే ఇద్దాం అనుకుంటున్నారు.
1,02,000 కట్ట.
మన ఊరేది? ఉదండాపూర్, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు?
ఏసరత్నం.
ఏసురత్నం అంటారు రైతు పేరు అయితే. పని అయితే బాగోతాయి.
బాగోతా సార్. బండి గెడము రెండు సంకలు పోతాయి.
ఏం బండి గడం అన్నీ గ్యారంటీ, రెండు దిక్కులు అవుతాయట. నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పరా.
630161 7274. సేల్ కాకుంటే తూర్పు ఎద్దులు కావాలంటే ఈ ఏసురత్నాన్ని కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దులు కోడెల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.